Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Rangareddy జిల్లాలో చోటు చేసుకున్నటువంటి బస్సు ప్రమాదం ఇప్పుడు తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఈ యొక్క ఘటన ఆందోళన కలిగిస్తుంది. ఇక ఈ ప్రమాదంలో మరణించినటువంటి కుటుంబ సభ్యులు ఒక్కొక్కరిగా ప్రమాద స్థలానికి చేరుకుంటున్నారు, ఆసుపత్రి వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ వారి ఆర్తనాదాలతో పూర్తిగా కన్నీటి సంద్రంగా మారింది ఆ వాతావరణం అంతా కూడా. కంకర లారీ బస్సును ఢీకొనడంతో జరిగినటువంటి ఈ ప్రమాదం అనేక మంది మృతికి కారణమైంది. ఇప్పటి వరకు 24 మంది మృతి చెందారు. వారికి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఆసుపత్రికి చేరుకుంటున్నారు. కంకర కింద ఇరుక్కుపోయి మరణించినటువంటి దృశ్యాలు అందరినీ కలిచివేస్తున్నాయి. ఈ సందర్భంగా అక్కడికి వచ్చినటువంటి కుటుంబ సభ్యులు కూడా తమ వారు ఎక్కడున్నారంటూ కూడా వెతుక్కుంటూ తమ వారు చనిపోయారనేటువంటి విషయాన్ని జీర్ణించుకోలేక అక్కడ ఆవేదన పెడుతున్నటువంటి పూర్తిగా భావోద్వేగంతో కూడుకున్నటువంటి పరిణామాలు అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా కలిచివేస్తున్నాయి. కొంతమంది తల్లిని పోగొట్టుకున్న వారు ఉన్నారు, చెల్లిని పోగొట్టుకున్న వారు ఉన్నారు, పిల్లల్ని పోగొట్టుకున్న వారు ఉన్నారు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ అన్నట్టుగా అక్కడికి వచ్చినటువంటి బంధువుల ఆర్తనాదాలు, కుటుంబ సభ్యుల ఆర్తనాదాలతో ఆ ప్రాంతమంతా కూడా కన్నీటి సంద్రంగా మారింది. ప్రస్తుతము ఒక మహిళ అక్కడ రోధిస్తున్నటువంటి తీరు అక్కడ ఉన్నటువంటి స్థానికులను కానీ ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఆవేదనకు గురిచేస్తుంది. నా చెల్లి ఎక్కడ అంటూ ఆమె రోధిస్తున్నటువంటి తీరు వారందరినీ కూడా హృదయం చలించేటువంటి విధంగా చేస్తుంది. పూర్తిగా అక్కడి వాతావరణాన్ని ఒక కన్నీటి ప్రళయంగా మార్చేసింది. ప్రమాదం జరిగినటువంటి మీర్జాగూడ వద్ద దృశ్యాలు హృదయ విదారకరంగా మారాయి. తమ ఆప్తుల కోసం వచ్చిన బంధువులు, స్నేహితులు శిథిలాల వద్ద రక్తపు మడుగులో పడి ఉన్న తమ వారిని చూసి చేస్తున్నటువంటి ఆర్తనాదాలు అక్కడ మిన్నంటుతున్నాయి. మృతుల్లో 10 నెలల పసికందుతో పాటు ఆమె తల్లి కూడా ఉన్నారు. తన చిన్నారిని కోల్పోయిన ఆ తండ్రి రోదన అక్కడున్న ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా కలిచివేస్తుంది. తమ పెద్ద దిక్కును కోల్పోయిన యువకులు చేతులెత్తి పగిలిన అద్దాల ముందు కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమ వారిని చివరి చూపు కూడా సరిగా చూడలేని దుస్థితి అక్కడ నెలకొందంటూ కూడా ఆవేదన పడుతున్నారు. తాజాగా ఒక మహిళ అక్కడ రోధిస్తున్నటువంటి తీరు అందరినీ ఆందోళనకు గురి చేస్తుంది. ఒకసారి ఆమె ఏం మాట్లాడుతుందో విందాం.
అఖిల.
ఎవరున్నారమ్మా బస్సులో? మీకు ఎవరామె?
మా చెల్లెలు.
మీ చెల్లెలు ఒక ఆమె ఉందా? ఇంకో మీ చెల్లెతో పాటు ఎవరు ఉన్నారా ఇంకా మీ ఊళ్ళో?
ఏడిపోతుందమ్మా అమ్మాయి? కాలేజా?
కాలేజీకి వచ్చింది.
ఎక్కడ అవుతుందమ్మా కాలేజ్? ఎక్కడ చదువుతుంది ఆమె?
ఇక్కడ గచ్చిబౌలిలో.
డైలీ పోతుందమ్మా?
సండే అంటానని మొన్న సాయంత్రం వచ్చింది హాస్టల్కి వెళ్ళి.
అఖిల
చెల్లిని కోల్పోయినటువంటి పరిస్థితులు అక్కడ ఏర్పడ్డాయి. చాలామంది తల్లిదండ్రులను కోల్పోయిన వారు ఉన్నారు, పిల్లల్ని కోల్పోయిన ఉన్నారు. ఇప్పుడు ఆ మహిళ రోధిస్తున్నటువంటి తీరు, తన చెల్లి కాలేజీకని బయలుదేరింది బస్సులో, ఇలా శవమై తిరిగి వస్తుందని కూడా ఊహించలేనటువంటి పరిస్థితి. ఆమె ఇలా జరుగుతుందని ఊహించలేదు. దీంతో కన్నీటి పర్యంతం అవుతుంది, నా చెల్లి ఆ బస్సులో ఉందంటూ కూడా. ఇలా అనేక కుటుంబాలలో కూడా ఇప్పుడు విషాదాన్ని మిగిల్చింది. అనేక కుటుంబాల్లో కూడా తీరని ఆవేదనను మిగిల్చింది ఈ యొక్క పెను విపత్తు, పెను ప్రమాదం. ఒకటి కాదు, రెండు కాదు, 24 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా 5గురు సివియర్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. హాస్పిటల్లో అనేక మంది గాయాల పాలయ్యారు. ఉదయం ఉదయమే మృత్యు శకటంలా దూసుకువచ్చింది టిప్పర్ లారీ. కంకరతో పాటు దూసుకువచ్చి ఆ ప్రయాణికుల పైన మృత్యు ఘోషణ వినిపించింది. ఇంత దారుణమైనటువంటి ప్రమాదం జరుగుతుందని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేదు. మొన్న జరిగిన ప్రమాదం నుంచి కోలుకోక ముందే మరొక భారీ ప్రమాదం చోటు చేసుకోవడం ఒక్కసారిగా అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. అక్కడ కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు, వారు బాధపడుతున్నటువంటి తీరు అక్కడున్న వారందరిని కూడా కలిచివేస్తుంది. ఈ ప్రమాదం పట్ల తీవ్ర ఆగ్రహంతో కూడా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా. చాలా సందర్భాల్లో ఇక్కడ ప్రమాదాలు జరిగాయి, ఈ రోడ్డులో ప్రమాదాలు జరిగాయి అని చెప్పినా కూడా పట్టించుకోకపోవడం కారణంగానే ఇప్పుడు మరలా భారీ ప్రమాదం జరిగిందంటూ కూడా అక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపు ఆ టిప్పర్ డ్రైవర్ చేసినటువంటి నిర్లక్ష్యం స్పష్టంగా ఇక్కడ కనపడుతుంది. ఓవర్ టేక్ చేసేటువంటి పరిస్థితుల్లో ఉదయం పూట సింగిల్ రోడ్లో ఓవర్టేక్ చేసేటువంటి పరిస్థితులు కార్నర్ వద్ద ఈ యొక్క భారీ ప్రమాదానికి కారణమయ్యాడు ఓవర్టేక్ చేసేంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. ప్రాథమిక సమాచారం ప్రకారం దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా సేకరించే ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి కూడా ఈ యొక్క ప్రమాదం పైన సమీక్ష చేస్తున్నారు. ప్రమాదానికి సంబంధించిన వివరాలు ఆరా తీస్తున్నారు. అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. అక్కడ మిగతా వారిని కాపాడుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. హాస్పిటల్స్ని అలర్ట్ చేశారు. కుటుంబ సభ్యులకు భరోసా ఇస్తున్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యే అక్కడికి చేరుకొని కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి అండగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బాధను పోయినటువంటి వారిని తిరిగి తీసుకురాలేం, కానీ వారి బాధను పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారికి అండగా నిలిచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ రోధిస్తున్నటువంటి తల్లి, చెల్లి వారందరి బాధని పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారికి భరోసాగా నిలిచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ యొక్క ప్రమాదంలో నెలకొన్నటువంటి దృశ్యాలైతే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను కన్నీరు పెట్టిస్తున్నాయి.
మీరు బస్సులో ఉన్నారా? మీ చెల్లెలు ఒక ఆమె ఉందా? ఇంకో మీ చెల్లెతో పాటు ఎవరు ఉన్నారా ఇంకా మీ వాళ్ళు?
ఏడిపోతుందమ్మా అమ్మాయి? కాలేజా?
కాలేజీకి వచ్చింది.
ఎక్కడ అవుతుందమ్మా కాలేజ్? ఎక్కడ చదువుతుంది ఆమె?
ఇక్కడ గచ్చిబౌలిలో.
డైలీ పోతుందమ్మా?
సండే అంటానని మొన్న సాయంత్రం వచ్చింది హాస్టల్కి.